నమస్కారం. మరి ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొందిన కాంచి మా ప్రియతమ నాయకులు, మన మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారు ప్రజల అవసరాలేంటి, గత పది సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉండి ప్రజల అవసరాలేంటి, ప్రజల కష్టాలేంటి అని గుర్తించి మరి గెలిచిన వెను వెనువెంటనే ఒక్కొక్క కార్యక్రమం తీసుకుంటూ మరి మంచినీళ్ళు కానీ, మాతా శిశు కేంద్రం కానీ, డంపింగ్ యార్డ్ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. రేపు భారీ ఎత్తున అభివృద్ధి పనులకు కూడా నిధులు తీసుకొస్తున్నారు. మరి రేపు మన ఈరోజు అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతుండడం వల్ల ఎమ్మెల్యే గారు ఇక్కడ మరి వారే స్వయంగా వచ్చి ఇక రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్లో ఎంత బడ్జెట్ కేటాయించడం జరిగింది, ఏమేమి అభివృద్ధి పనులు చేస్తాం వారే తెలుపుతారు. మరి ఈ సెల్లార్ల విషయంకి వస్తే, ఢిల్లీ ఘటన విషయంలో, మంచిర్యాల సంఘటనకు వస్తే, మంచిర్యాల పట్టణ విషయం తీసుకుంటే మరి మంచిర్యాల పట్టణంలో ఈ సంఘటన జరిగిందని కాదు, కానీ ఇంతకుముందే ఈ ట్రాఫిక్ సమస్య తీవ్రంగా మంచిర్యాల పట్టణం రోజు రోజు విపరీతంగా పెరుగుతూ మరి ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉన్నందువల్ల మరి ఎమ్మెల్యే గారు ఇది మన ఇంతకు ముందే గుర్తించి మరి అధికారుల చేత, మున్సిపల్ అధికారుల చేత మంచిర్యాల పట్టణంలో ఏదైతే సెల్లార్లను ఆక్రమించి మరి నిబంధనల విరుద్ధంగా వ్యాపారాలు కొనసాగిస్తున్నారో ఆ భవన యజమానులకు తొంభై రెండు మందికి ఆల్రెడీ నోటీసులు ఇవ్వడం జరిగింది. వారికి ఒక వారం లోపు మరి తమరి సంజాయిష్ తెలుసుకొని మరి మున్సిపల్ అధికారులు ఏమి చర్యలు తీసుకోకముందే వారంతటి వాళ్ళ ఈ సెల్లార్లన్నీ ఖాళీ చేసి ఏదైతే సెల్లార్లు వినియోగం ఉందో వాహన పార్కింగ్లకు మరి దానికే కేటాయి ఉపయోగించాలని చెప్పి మరి నోటీసులు ఇవ్వడం జరిగింది. దీని మీద మరి వ్యాపారస్తులు కూడా గుర్తించి మరి పట్టణంలో ఇప్పుడు ఈ బహుళ అంతస్తులు నిర్మించి సెల్లార్లన్నీ వ్యాపార వ్యాపార సంస్థలకు కిరాయిలకు ఇచ్చుకొని మరి అందులో ఉన్న కొన్ని కొన్ని షాపింగ్ మాల్ అయితే యాభై అరవై మంది వాళ్ళ వెహికల్ అన్నీ రోడ్డు మీద పార్కింగ్ చేయడం వల్ల మరి సామాన్య ప్రజలకు పార్కింగ్ చేసుకునే సౌకర్యం కూడా ఉండట్లేదు. ఈ సెల్లార్ వల్ల ఈ ఆక్రమించడం వల్ల ఈ ట్రాఫిక్ సమస్య కూడా ఉంది, ఇబ్బందిగా ఉంది. కాబట్టి మరి మున్సిపల్ అధికారులు ఏదైతే మరి నోటీసులు ఇచ్చారో ఈ వ్యాపారస్తులు వారంతటి వారే స్వయంగా సెల్లార్లు ఖాళీ చేసి మరి పార్కింగ్ వినియోగిస్తే ట్రాఫిక్ సమస్యలు తీరుతాయని, తద్వారా మీ వ్యాపారకు వ్యాపారాలకు కూడా ఎటువంటి ఆటంకాలు జరగవని చెప్పి మరి ఎమ్మెల్యే గారు మరి మున్సిపల్ అధికారుల చేత ఒక వారికి ముందే సూచనప్రాయంగా ఇట్లా చెప్పించారు. కాబట్టి ఈ ఈ సమస్యను గుర్తించి మీరు వెంటనే తీసుకుంటే బాగుంటుంది తెలియజేసుకుంటాం. అధికారుల విషయంలో తొంభై రెండు మందికి నోటీసు ఇవ్వడం జరిగిందో ఇందులో ప్రతి ఒక్కరిని ఎవరైతే సెల్లార్లు ఆక్రమించి నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారాలు కొనసాగిస్తున్నారో అందరికీ గుర్తించి తొంభై రెండు మందికి నోటీసు ఇవ్వడం జరిగిందో ఇందులో ఎవరికీ మినహాయింపు లేదు. ఇందులో కానీ ఎంత పెద్దవారైనా, ఎంత రాజకీయ నాయకులైనా, ఏ పార్టీకి చెందిన వారైనా, పలుకుబడి ఎంత పలుకుబడి ఉన్న వారికైనా మినహాయింపు లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. కావున మీరు ఎటువంటి ఈ మధ్యలో మీకు మినహాయింపు ఇస్తాం లేకపోతే మీకు ఇస్తామని ఏమన్నా నమ్మబలికి ఏమన్నా మీ దగ్గరికి ఎవరన్నా బ్రో మన దళారులు వస్తే అటువంటి వారిని ఆశ్రయించకుండా మీరే స్వయంగా ఈ పట్టణ ప్రజల సమస్యను గుర్తించి అటువంటి తా అవినీతికి అక్రమాలకు తావు లేకుండా ఎమ్మెల్యే గారు చెప్పారు. ఎవరికి మేం ప్రజాప్రతినిధులు అయినా, మున్సిపల్ అధికారులైనా, సిబ్బంది అయినా ఎవ్వరికి ఎవ్వరు కూడా ఈ విషయంలో అవినీతికి అక్రమాలకు పాల్పడే తావు లేదని చెప్పడం జరిగింది. కావున మీకేమన్నా సమస్య ఉంటే ఇంకా అది తొలగించుకోవడం కోసం ఇంకేమన్నా సమయం అవసరం ఉంటే డైరెక్ట్గా మీరు ఎమ్మెల్యే గారిని కలిసి మరి ఇంత సమయం కోరి మీ అంతటికి మీరే స్వయంగా ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో అవి తొలగించి ఈ పట్టణ ప్రజలకు ఈ ట్రాఫిక్ సమస్యకు నివారణకు తోడ్పడాలని కోరుతున్నాం.